హాయ్ అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు ఏం చూపిస్తున్నానంటే మీ అందరికీ జాతరలు జరుగుతాయి కదా, ఆ జాతరలో కొన్ని కొన్ని చోట్ల ఇదిగోండి ఇలాగ వేప చెట్టు, చిన్న చిన్న అమ్మవారి గుళ్ళు అవి కట్టి జాతరలు అయితే చేస్తారు. నేను ఇదివరకే ఒకసారి చూసాను ఒక రోడ్డు దగ్గర, ఇదిగోండి వేప చెట్టు ఈ విధంగా ఉంటుంది. నాకైతే ముందులో అర్థం కాలేదు ఏంటి ఎలాగ ఉందని. అయితే ఒక అమ్మవారి రూపంలో అయితే ఆ వేప చెట్టుని తయారు చేశారు. ఇంకోండి చూసారు కదా, ఒక అమ్మవారు విగ్రహం, అంటే విగ్రహం కాదు, ఏదో కొంచెం అంటే రూపం పెట్టి ఇక్కడైతే ఈ చెట్టు దగ్గర పూజ అయితే చేస్తున్నారు. వేప చెట్లు అనేసరికి అమ్మవారి లెక్క మన పూర్వీకుల నుంచి కూడా వచ్చింది. ఏంటంటే ఇలాగే వేప చెట్టుకైతే పూజ అవి చేస్తూ ఉంటారు. అలానే సంక్రాంతి వెళ్ళేసరికి ప్రతి చోట కూడా అమ్మవారు జాతరలు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఊరు చివర్లో అయితే ఏదో ఒక అమ్మవారు చిన్న గుడి అయితే కట్టి అక్కడ జాతరలు అయితే ఏర్పాటు చేస్తారు. ఇలానే ఇక్కడ కూడా ఒక అమ్మవారిని వేప చెట్టు దగ్గర ఏర్పాటు చేశారు. ఇది నేను దారిలో అయితే ఈ వీడియో తీయడం జరిగింది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే మెయిన్ రోడ్డు, ఇది ఆలమూరు వెళ్ళే రోడ్డు. ఓకే, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ బాయ్.